Hello friends, welcome back to our channel. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా భక్తజన సందోహంతో కోలాహలంగా ఉంది. ఈ మహాకుంభమేళాకు దేశ నలుమూలల నుంచి రకరకాల బాబాలు, సాధువులు తరలివస్తున్నారు. ఈ కుంభమేళాలో చిత్ర విచిత్రమైన బాబాలు భక్తులను ఆకట్టుకుంటున్నారు. వారిని దర్శించేందుకు భక్తులు సైతం క్యూ కడుతున్నారు. ఒకరు తలపై బార్లీ పంట సాగు చేస్తుంటే మరొకరేమో సంవత్సరాలుగా స్నానమే చేయలేదు. నలభై ఐదు కిలోల బరువున్న రకరకాల రుద్రాక్షలు ధరించిన వారు మరొకరు. ఇలా చెప్పుకుంటూ పోతే లిస్టు కాస్త పెద్దగానే ఉంటుంది. రష్యన్ బాబాగా పిలువబడే మరో బాబా అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు. ఆ బాబా కథా కమామిషు ఇప్పుడు తెలుసుకుందాం. మహాకుంభమేళాలో రష్యాకు చెందిన బాహుబలి బాబా ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నారు. ఆరడుగుల ఎత్తు, కండలు తిరిగిన దేహం, అందమైన ముఖ వర్చస్సుతో అందరినీ ఇట్టే ఆకట్టుకుంటున్నారు. అందుకే అందరూ ఆయన్ను బాహుబలి బాబా అని పిలుస్తున్నారు. ప్రస్తుతం ఈయన సోషల్ మీడియాలో పాపులర్ అయిపోయారు. రష్యాలో ఉపాధ్యాయుడైన ఈయన ప్రపంచంలోని చాలా దేశాల్లో టూరిస్టుగా తిరిగారు. ఈ క్రమంలోనే ముప్పై ఏళ్ల క్రితం భారత పర్యటనకు వచ్చారు. అదే ఆయన జీవితాన్ని మలుపు తిప్పింది. సనాతన ధర్మంతో ఇక్కడే ఆయనకు పరిచయం ఏర్పడింది. హిందూ ధర్మం గొప్పతనాన్ని గ్రహించి వెంటనే దాన్ని స్వీకరించారు. ఆత్మ ప్రేమ్ గిరి మహారాజుగా మార్చుకున్నారు. భారత్లోనే కొంతకాలం ఉండి హిందూ పురాణాలు, ఇతిహాసాలను చదివాక నేపాల్కు వెళ్ళి అక్కడ సనాతన ధర్మాన్ని ప్రచారం చేస్తున్నారు. కుంభమేళా, మహాకుంభమేళాలు జరిగినప్పుడు నేపాల్ నుంచి భారత్కు వచ్చి వెళుతూ ఉంటారు. కండలు తిరిగిన దేహంతో, మెరిసే ముఖంతో ఉన్న ఈ బాబాను చూసిన మహాభారతంలోని భీముడు గుర్తుకు వస్తున్నాడని చాలామంది కామెంట్లు పెడుతున్నారు. ఇదిలా ఉంటే కుంభమేళా ప్రభావంతో కోనసీమ కురిడి కొబ్బరికి అనుకోని డిమాండ్ వచ్చింది. ప్రయాగ్రాజ్కు కోనసీమ నుంచి కొబ్బరి ఎగుమతులు జరుగుతున్నాయి. అయితే కొబ్బరి అంటే ముందుగా గుర్తొచ్చేది కోనసీమ. ఇక్కడ వేల ఎకరాల్లో కొబ్బరి సాగు జరుగుతుంది. కొబ్బరికాయలో నీళ్లు ఉంటే దానిని పచ్చి కొబ్బరి అంటారు. అయితే లోపల కొబ్బరి చుట్టు పెంకు నీళ్లు లేకుండా ఉండటాన్ని కురిడి కొబ్బరి అని అంటారు. చెట్టు నుంచి రాలిపోయిన కొబ్బరి నీడలో ఎండబెట్టిన తర్వాత ఆరబెడితే అది కురిడి కొబ్బరిగా మారుతుంది. మహాకుంభమేళాలో పుణ్యస్నానాలు ఆచరించి నదికి కురిడి కొబ్బరి సమర్పించడం సాంప్రదాయంగా ఉంది. కోనసీమ నుంచి కురిడి కొబ్బరి ఎగుమతి భారీగా పెరిగింది. దశాబ్ద కాలంగా ఎప్పుడూ లేని విధంగా ట్రాన్స్పోర్ట్ జరుగుతోంది. మామూలుగా మహాకుంభమేళాకు తమిళనాడు, కేరళ, కర్ణాటక నుంచి కురిడి కొబ్బరి దిగుమతి చేసుకోవాలని అనుకున్నారు. అయితే ఆ రాష్ట్రాల నుంచి గల్ఫ్ దేశాలకు దిగుమతులు ఉండటంతో కోనసీమ వైపు మొగ్గు చూపారు. రోజుకు దాదాపు రెండు లక్షల కురిడి కొబ్బరికాయలు ఈ ప్రాంతం నుంచి తరలి వెళుతోంది. ధర కూడా గతంలో ఎప్పుడూ లేని విధంగా భారీగానూ పెరిగింది. ఇంతకుముందు ఒక్కొక్క కురిడి కొబ్బరికాయ పది రూపాయలు ఇవ్వాలంటే అబ్బో చాలా ధర అనేవారు. ఇప్పుడు ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయల వరకు ఈజీగా ధర పలుకుతోంది. దాంతో కొబ్బరి రైతుల పంట పండినట్లయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.